హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 262వ నామం, రెండక్షరాల నామం తుర్యా. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం తుర్యాయే నమః అని చెప్పుకోవాలి. తుర్యా అంటే తురీయావస్థను సూచించేది అని అర్థం. తురీయం అంటే నాలుగవది అనేది సూటి అర్థం. జాగృత్, స్వప్న, సుషుప్తి అవస్థలే కాకుండా బ్రతికున్న జీవికి నాలుగో అవస్థ కూడా ఉంది. దానిని తురీయావస్థ అంటారు. స్థూల సూక్ష్మ కారణ స్థితులకు అనుగుణంగా అతీతంగా ఉంటుంది ఇది. ఈ స్థితి మనస్సు, బుద్ధి ఇవి కళ్ళను ఆశ్రయించి ఉంటే ఆ స్థితి జాగృతావస్థను సూచిస్తూ ఉంటుంది. చేతులను ఆశ్రయించి ఉంటే స్వప్నావస్థను సూచిస్తూ ఉంటుంది. హృదయాన్ని ఆశ్రయించి ఉంటే సుషుప్తి సూచిస్తూ ఉంటుంది. కానీ సహస్రారాగతమైనటువంటి మనసు వల్ల తురీయావస్థను సూచిస్తుంది. బుద్ధి లయమైపోకుండా సహస్రారంలోని అమ్మవారి ఉత్కళతో అనుసంధానమై ఉంటే బుద్ధి చిన్మయమవుతుంది. అప్పటి అనుభూతి స్థితిని తురీయం అంటారు. తురీయావస్థను సూచించింది కాబట్టి అమ్మకి తుర్యా అని నామం ఉంది. ఈ నామస్మరణ వల్ల బుద్ధి, మనస్సు మన స్వాధీనంలో ఉంటాయి. చెడు ఆలోచనలు రావు. కోపం, పగబెట్టే స్వభావం ఇలాంటి ఎక్కువగా ఉన్నవారు ఈ నామజపం చేయటం వల్ల కోపం తగ్గి క్షమించడం అలవాటు చేసుకుంటూ ఉంటారు. ఈ నామంతో ధ్యానం చేస్తూ ఉంటే మనసుకి త్వరగా ఏకాగ్రత కలుగుతూ ఉంటుంది. ధ్యానంలో ఆస్ట్రోల్ జర్నీ చేసేవారికి ప్రేతశక్తుల నుంచి ప్రమాదాలు జరగకుండా ముందుగానే జాగ్రత్త పడటం తెలుస్తుంది. సరైన మార్గంలో ప్రయాణం చేయడం తెలుస్తుంది. అలాగే చేరుకున్న స్థితిపై, స్థితిప్రజ్ఞతపై కూడా అవగాహన ఉంటూ ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం తుర్యాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.